గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో చంద్రుడు, జన్మ శుక్రుడు, తృతీయ శని, దశమంలో కేతువు. లక్ష్మీ దేవతానుగ్రహం పరిపూర్ణంగా ఉంది. జన్మశుక్రయోగం శుభప్రదమైన ధనాన్ని ప్రసాదిస్తుంది. భూలాభము, గృహయోగము, వాహన సౌఖ్యము, అలాగే వస్తు వస్త్ర ప్రాప్తి మొదలైనటువంటి సంపదలు సమకూర్చుకోవటానికి ఇది యోగ్యమైన కాలం. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని పనిచేయటం ద్వారా ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీ కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కృషిని బట్టి ఫలితాలుంటాయి. మీ కృషి నలుగురికి ఆదర్శవంతమవుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. విఘ్నాలను సునాయాసంగా అధిగమించి విజయాలు సాధించండి. ఆధ్యాత్మిక శక్తి సదా ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోండి. వచ్చిన ప్రతి అవకాశాన్ని మంచికై సద్వినియోగం చేయండి. వృధా కాలక్షేపాలతో కాలాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. కొందరు మీ సహనాన్ని పరీక్షించి మీకు ఆవేశం తెప్పించాలని చూస్తారు. ముక్కుసూటిగా వ్యవహరించవద్దు. విభేదాలు లేకుండా సున్నితంగా మాట్లాడండి. శాంతంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే ఎటువంటి ఇబ్బంది రాదు. వ్యాపారంలో లక్ష్యం సిద్ధించేంత వరకు పనిచేయాలి. అభివృద్ధిని సాధించే దిశగా మీ ప్రయత్నాలు కొనసాగాలి. వారం చివరి భాగంలో మేలు జరుగుతుంది.
ధనుస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
ధనుస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని మూడుసార్లు మనసులో తలుచుకొని లక్ష్మీ దర్శనం చేయండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.